కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపు నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి నా పాపం నా ఎదుటనున్నది నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను కావున ఆజ్ఞ ఇచ్చునప్పుడు నీవు నీతిమంతుడువుగా అగపడదువు తీర్పు తీర్చునప్పుడు నిర్మలవుడుగా అగపడదువు నేను పాపములో పుట్టినవాడను పాపములోనే నా తల్లి నన్ను గర్భమును ధరించెను నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు అంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయదువు నేను పవిత్రుడు అగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపు హిమము కంటెను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును నా పాపములను విముకుడవు కమ్ము నా దోషములన్నిటినీ తుడిచివేయుము దేవా నా యందు శుద్ధ హృదయము కలుగుచేయము నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము నీ పరిశుద్ధాత్మను నా ఎద్ద నుండి తీసివేయకము నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము సమ్మతిగల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలను బోధించెదను పాపులను నీ తట్టు తిరుగుదురు దేవా నా రక్షణకర్తయ్యగు దేవా రక్తాపరాధము నుండి నన్ను విడిపింపుము అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయను ప్రభువా నా నోరు నీ స్థుతిని ప్రచురపరుచునట్లు నా పెదవులను తెరవము నీవు బలిని కోరువాడువు కావు కోరినేలా నేను అర్పించదును దహన బలి నీకిష్టమైనది కాదు విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయువు నీ కటాక్షము చొప్పున సియోనుకు మేలు చేయుము ఎరుషలేము యొక్క గోడలను కట్టించుము అప్పుడు నీతియుక్తములైన బలులను దహన బలులను సర్వాంగ హోమములను నీవు అంగీకృతములగునప్పుడు అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడెలు నర్పించెదురు ఆమెన్